యా అందరికీ నమస్తే, నా పేరు ప్రసాద్ సంపంగి. ఈరోజైతే మనం హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే ఉన్నాము. గతంలో మీకు చాలామందికి చెప్పాను, అగర్వుడ్ పర్ఫ్యూమ్లు ఎక్కడ దొరుకుతాయి, అగర్వుడ్ ఆయిల్ ఎక్కడ అమ్ముతారు, మన భారతదేశంలో ఎక్కడ నమ్ముతారా, ఎక్కడైనా స్టోర్స్ ఉన్నాయా అని చాలామంది రైతులకు అపోహలు అయితే ఉన్నాయి. అంటే మన టీం కూడా చాలామంది అడిగారు. బట్ నేను కూడా చాలాసార్లు ప్రస్తావన చేశాను. అంటే ఎక్కడో దుబాయ్, ఖతార్, కువైట్ లాంటి ప్రాంతాల్లో మాత్రమే అగర్వుడ్ అక్కడే మాత్రమే మార్కెట్ ఉందని మీకు గతంలో చెప్పడం జరిగింది. కానీ అజ్మల్ పర్ఫ్యూమ్లు ఎవరైతే ఉన్నారో మన భారతదేశం అతనే ఇది స్థాపించాడు దుబాయ్లో. దగ్గర దగ్గర లక్ష యాభై వేల కోట్ల టర్న్ ఓవర్ ఫిఫ్టీ కంట్రీస్లో ఆపరేట్ చేస్తున్న ప్రతి ఎయిర్పోర్ట్లో మనకి అగర్వుడ్ అగ అజ్మల్ అగర్వుడ్ ఆయిల్స్ అనేది మనకి అవైలబుల్లో ఉంటాయి. లక్కీలీ ఆ స్టోర్స్ అయితే ఇప్పుడు హైదరాబాద్లో కూడా పెట్టడం జరుగుతుంది. ఆ gate number one zero five ఆపోజిట్లో ఈ స్టోర్ అనేది ఉంటుంది. అగర్వుడ్ ఆయిల్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఎవరైనా హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో వచ్చినట్టయితే ఖచ్చితంగా అగర్వుడ్ ఆయిల్స్ అనేది ఇక్కడ తీసుకోండి. ఇక్కడ త్రీ ఎంఎల్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ త్రీ ఎంఎల్ ఎంత ధర ఉంటుంది, లేదంటే ఫైవ్ ఎంఎల్ అగర్వుడ్ ఆయిల్ ఎంత ధర ఉంటుంది అనేది ఇప్పుడు ఇక్కడ ఉన్న సేల్స్ మ్యాన్ అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యా ఇక్కడ చాలా రకాల పర్ఫ్యూమ్లు అయితే ఉన్నాయి. మనం అగర్వుడ్ మిక్స్ చేస్తే అగర్వుడ్తో ఉన్న పర్ఫ్యూమ్లు ఎంత ఉన్నాయి ధర అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ సేల్స్ మ్యాన్ ఉన్నాడు. ఒకసారి ప్రైస్ बोले भाई, ये ప్రైస్ కిత్నా है? ये అగర్వుడ్ కా పూరా ఈ అగర్వుడ్ కా పర్ఫ్యూమ్ है. ఇది అగర్వుడ్తో మిక్స్ అయిన పర్ఫ్యూమ్స్ అన్ని ఇక్కడ సపరేట్ చేసి పెట్టారు. ఇక్కడ ప్రైస్ చెప్తాడు మనకి. ఇది ఎన్ని ఎంఎల్, కిత్నా ప్రైస్ భాయ్?
ये थ्री थाउजेंड में आपको थ्री एम एल आएगा।
Three thousand three M L.
Yes, हाँ, ये परफ्यूम आएगा आपको E D P परफ्यूम।
Okay, three thousand three M L. इसमें परफ्यूम मिक्स मिक्स करके आता అంటే అగర్వుడ్ పర్ఫ్యూమ్ లైట్ మిక్స్ అయ్యి వస్తుంది అగర్వుడ్తో పాటు.
हाँ,
కిత్నా
थर्टी थर्टी एम एल का आपको three thousand eight hundred rupees में।
thirty M L three thousand eight hundred. Okay
eight hundred आपको थ्री थाउजेंड फाइव थाउजेंड में आपको ये आएगा थ्री एम एल।
ఓకే, ఐదు వేల రూపాయలకి జస్ట్ త్రీ ఎంఎల్ అంటే అంటే చూడడానికి చాలా కన్ కంచి ఎక్కడో లోపల ఎక్కడో ఉంటుంది అన్నట్టు మనకి త్రీ ఎంఎల్. ఇది five thousand rupees agarwood original agarwood oil ఇది ఇక్కడ.
धनल रैयान फाइव थाउजेंड में आपको थ्री एम एल आएगा।
ఇది కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్కి ఇది కూడా త్రీ ఎంఎల్. ఏంటి మరి ఫైవ్ థౌజండ్ డిఫరెన్స్ అంటే మీకు చెప్తాను. ఇది వచ్చేసి ఇది కాంబోడియాది, ఇది వచ్చేసి ఇండియాది. పెద్ద ప్రైస్ ఏం డిఫరెన్స్ ఏమి ఉండదు, అంతా ఒకే రకంగా ఉంటుంది. ఇది ఏ ఏ ప్రైస్ బై?
ये वाला आपको Ajmal two thirty five seventy M L रहेगा इसको अलेवन थाउजेंड में,
సెవెంటీ ఎంఎల్ జస్ట్ డెబ్బై ఎంఎల్ లెవెన్ థౌజండ్, పదకొండు వేల రూపాయలకి అగర్వుడ్ మిక్స్ అయిన డెబ్బై ఎంఎల్ ఈ పర్ఫ్యూమ్ బ్యాట్లు.
अलेवन थाउजेंड।
ఏకే
एंड आमिर वन ये आपको एटीन थाउजेंड में फिफ्टी एम एल आएगा।
ఇది Ameer one agarwood oil mix అయిన ఇది ఒక వెరైటీ. ఇది వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు ఫిఫ్టీ ఎంఎల్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఫిఫ్టీ ఎంఎల్ పద్దెనిమిది వేల రూపాయలు. ఈ కితనా ప్రైస్?
ये आपको नाइनटीन थाउजेंड में नाइन्टी एम एल आएगा।
ఇది తొంభై ఎంఎల్, తొంభై ఎంఎల్ పంతొమ్మిది వేల రూపాయలు తొంభై ఎంఎల్. ఇక్కడ మనకి ప్రైస్ కూడా మనకి మెన్షన్గా కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడవచ్చు ఎయిటీన్ థౌజండ్ రూపీస్ ఇక్కడ కనిపిస్తుంది కదా.
एटीन
ఆ, ఇక్కడ కనిపిస్తున్న ఈ బాటిల్, ఈ పర్ఫ్యూమ్ బాటిల్, ఇది వచ్చేసి ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్. ఇది ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ పద్దెనిమిది వేల రూపాయలు. ఇది వచ్చేసి నైంటీ ఎంఎల్ బాటిల్. ఇది వచ్చేసి ప్రైస్ కూడా చూద్దాము. ప్రైస్కి తెరే పీచే క్యా?
नहीं नहीं, इसका बॉक्स दूसरा, हाँ, ये वाला है।
ఇంపోర్టెడ్.
हाँ, ये यहाँ पर है।
ఓకే, ఇక్కడ ప్రైస్ కనిపిస్తుంది కదా, ఆ, పంతొమ్మిది వేల రూపాయలు fifty M L, ninety M L fifty ninety M L వచ్చేసి పంతొమ్మిది వేల రూపాయలు.
ये वाला पीस इम्पोर्टेड है।
అగర్ మిక్స్ అయినవి ఈ రకంగా ఉంటాయి. ఇక్కడ మనం ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే three M L original agarwood oil, దీంట్లో ఎలాంటి మిక్స్ ఉండదు. ఇది వచ్చేసి మనకి కనిపిస్తుంది కదా, ఆ, రకరకాల ఇక్కడ మనకి ధర కనిపిస్తూ ఉంది. ఇక్కడ five thousand rupees three M L agarwood oil. ఇది వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది, మనం చెప్పాము Indian oil, Indian agarwood oil అని చెప్పేసి. ఇది five thousand rupees three M L rupees three three M L. ఇట్లా అగర్వుడ్ ప్రైస్ అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఈ రకంగా అగర్వుడ్ ప్రైజ్లు అనేది ఉంటాయి. ఫైనల్లీ మనమైతే ఒక నాలుగు పర్ఫ్యూమ్లు అగర్వుడ్ పర్ఫ్యూమ్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్ది, ఇది ఫైవ్ థౌజండ్ రూపీసు, ఇది five thousand rupees three M L, ఇది వచ్చేసి three thousand rupees three M L, ఇది వచ్చేసి అగర్వుడ్ మిక్స్ అయిన పర్ఫ్యూమ్. మొత్తానికి మనం ఒక ఆఫీస్లో ఉంచడానికి ప్లస్ ఈ మొత్తం ఒక త్రీ ఒక ఫోర్ పర్ఫ్యూమ్లు అయితే తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా మనకి ఇక్కడ ఒక పదహారు పదిహేడు వేల రూపాయల బిల్ అయితే అయింది.